కథ. పిల్లవాడు: అమ్మ, ఒక డౌట్ ఉంది. శివుడు పిలిస్తే త్వరగా స్పందిస్తాడా? లేక పార్వతమ్మ పిలిస్తేనే త్వరగా స్పందిస్తుందా? అమ్మ: బాబు, చాలా చక్కటి ప్రశ్న అడిగావు. జవాబు చెప్పడానికి ముందు ఒక చిన్న ఉదాహరణ చెబుతాను. అమ్మ: నీ నాన్నని గుర్తుపెట్టుకో. ఎన్నిసార్లు పిలిచినా అతను పనిలో బిజీగా ఉంటే వెంటనే స్పందించడు. నువ్వు కింద పడిపోయినా వీడు చెప్పినప్పుడు వినలేదు అని అనుకుంటాడు. పిల్లవాడు: అవును అమ్మా, నాన్న అలా అంటాడు. వినకపోయావు కాబట్టి పడిపోయావు అని అంటాడు. అమ్మ: కానీ నేను, నువ్వు ఏం చేసినా, నీకు చిన్న భయం కలిగినా, నీ కళ్లలో ఒక్క చుక్క కన్నీరు కనిపించినా, నువ్వు కింద పడిపోకముందే నేను పరుగెత్తుకుంటూ వచ్చేస్తాను. పిల్లవాడు: అదే నిజం అమ్మా, నువ్వు వెంటనే నా దగ్గర ఉంటావు. అమ్మ: అలాగే బాబు, శివయ్య కొంచెం ఆలస్యంగా స్పందిస్తాడు. ఎందుకంటే ఆయన మనకు ఓపిక నేర్పుతాడు. జీవితంలో ప్రతి సమస్యను తట్టుకునే బలం ఇస్తాడు. అమ్మ: కాని పార్వతమ్మ, ఆమె మాత్రం పిల్లల బాధను తట్టుకోలేను. చిన్న కష్టం వచ్చినా వెంటనే తల్లిలా కాపాడుతుంది. పిల్లవాడు: అంటే అమ్మ, శివుడు ఆలస్యం చేస్తాడా? అమ్మ: కాదు బాబు, శివుడు ఆలస్యం కాదు. ఆయన మన కర్మను తట్టుకునే శక్తి ఇస్తాడు. అది పూర్తయిన తర్వాతనే మనకు ఫలితాన్ని ఇస్తాడు. అమ్మ: అందుకే భక్తులు అంటారు, శివుడు కొంచెం ఆలస్యంగా స్పందించినా ఆయన మాట తప్పడు. పార్వతమ్మ మాత్రం తల్లి కాబట్టి పిల్లల కష్టాన్ని వెంటనే దూరం చేస్తుంది. పిల్లవాడు: అమ్మ, ఇప్పుడు నాకు అర్థమైంది. నాన్న శివుడు లాంటివాడు, ఓపిక నేర్పుతాడు. అమ్మ పార్వతమ్మ లాంటిది, తల్లితనంతో వెంటనే స్పందిస్తుంది. అమ్మ: అవును బాబు, శివయ్య మనల్ని పరీక్షిస్తాడు, బలవంతుల్ని చేస్తాడు. పార్వతమ్మ మాత్రం మనల్ని ఆప్యాయంగా కాపాడుతుంది. శివుడు ఆలస్యమా అనిపించినా అది మన బలం కోసం. పార్వతమ్మ మాత్రం తల్లిగా వెంటనే కాపాడుతుంది. పరీక్షలు ఎందుకు వస్తాయి? పిల్లవాడు: అమ్మ, ఇంకో డౌట్ ఉంది. శివయ్య ఎందుకు పరీక్షలు పెడతాడు? ఎందుకు మనల్ని కష్టాల్లో వేస్తాడు? అమ్మ: బాబు, చాలా మంచి ప్రశ్న. ఒకసారి ఆలోచించు. పాఠశాలలో టీచర్ పరీక్ష ఎందుకు పెడతాడు? నువ్వు ఎంత నేర్చుకున్నావో, ఎంత బలంగా ఉన్నావో తెలుసుకోవడానికే కదా. అలాగే శివయ్య కూడా మనకు పరీక్షలు పెడతాడు. మన హృదయం ఎంత స్థిరంగా ఉందో, మన విశ్వాసం ఎంత బలంగా ఉందో చూడటానికి. పిల్లవాడు: అంటే అమ్మా, శివయ్య మనల్ని ఇబ్బంది పెట్టడానికే పరీక్షలు పెడతాడా? అమ్మ: కాదు బాబు, ఒక కత్తి మెరిసేలా చేయాలంటే దాన్ని మంటలో వేయాలి. అదే విధంగా మనసు బలంగా ఉండాలంటే జీవితంలో పరీక్షలు తప్పవు. అవి కష్టంలాగా అనిపిస్తాయి, కాని ఆ కష్టాల తర్వాత వచ్చే ఫలితం మాత్రం అమూల్యం. పిల్లవాడు: పార్వతమ్మ అప్పుడు ఏమి చేస్తుంది అమ్మా? అమ్మ: ఆమె తల్లిలా నీ వెంటే ఉంటుంది బాబు. నువ్వు పడిపోకుండా, విరిగిపోకుండా ఆ కష్టాన్ని తట్టుకునేంత బలం ఇస్తుంది. చిన్న చిన్న సమస్యల దగ్గర ఆమె వెంటనే స్పందిస్తుంది. పిల్లవాడు: ఇప్పుడర్థమైంది అమ్మా, శివయ్య మనల్ని బలంగా చేయడానికి పరీక్షలు పెడతాడు. పార్వతమ్మ మాత్రం తల్లిగా ఎల్లప్పుడూ కాపాడుతుంది. అమ్మ: అవును బాబు, శివయ్య ఆలస్యమైనా అది మన బలం కోసం. పార్వతమ్మ త్వరగా స్పందించడం అది తల్లి ప్రేమ కోసం. కష్టాలు అనిపించే పరీక్షలు మనల్ని విరగదీయడానికి కావు, మనల్ని మరింత బలంగా చేయడానికి. శివుడు పరీక్షిస్తాడు, పార్వతమ్మ కాపాడుతుంది. పిల్లవాడు: అమ్మ, ఇంకో ప్రశ్న అడగనా? అమ్మ: అడుగు బాబు, నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. పిల్లవాడు: మనకు శివుడు, పార్వతమ్మ ఇద్దరూ ఉన్నారు కదా. అయితే ఎవరి ఆశీర్వాదం ముఖ్యమని అనిపిస్తుంది? శివయ్య ఆశీర్వాదమా, లేక పార్వతమ్మ దయ? అమ్మ: బాబు, ఇది చాలా లోతైన ప్రశ్న. జవాబు చెప్పాలంటే ముందు ఒక చిన్న ఉదాహరణ చెబుతాను. ఒక కుటుంబాన్ని ఊహించు. ఆ కుటుంబంలో నాన్న డిసిప్లిన్, క్రమశిక్షణ, కఠినమైన మాటలు చెప్పేవాడు. అమ్మ ప్రేమ, ఆప్యాయం, తల్లితనం చూపించేవాడు. నువ్వు ఏం చేసినా నాన్న కరెక్షన్ ఇస్తాడు. నువ్వు తప్పు చేస్తే గట్టిగా మందలిస్తాడు. కాని అదే సమయంలో అమ్మ నీ కన్నీరు తుడుస్తుంది, నిన్ను ఓదారుస్తుంది. పిల్లవాడు: అదే నిజమమ్మా, మా నాన్న అలానే ఉంటాడు. నువ్వు మాత్రం వెంటనే నా దగ్గరికి వచ్చేస్తావు. అమ్మ: అలాగే శివయ్య, పార్వతమ్మ కూడా బాబు. శివయ్య డిసిప్లిన్ ఇస్తాడు, కఠినమైన పరీక్షలు పెడతాడు, మనల్ని బలంగా చేస్తాడు, మనలో ధైర్యం పెంచుతాడు. పార్వతమ్మ ఆ కష్టాల్లో మనల్ని కాపాడుతుంది, మన కన్నీళ్లను తుడుస్తుంది, మనలో ప్రేమను, సాంత్వనను నింపుతుంది. పిల్లవాడు: అమ్మ, శివయ్య ఆలస్యమా అనిపించడం ఎందుకు వస్తుంది? అమ్మ: ఎందుకంటే బాబు, శివయ్య మన కర్మ ప్రకారం మాత్రమే ఇస్తాడు. మనకు ఏం రావాలో, ఎప్పుడు రావాలో ఆయన నిర్ణయిస్తాడు. ఉదాహరణకు, నీ ఎగ్జామ్స్లో నువ్వు ఎంత చదివావో దానిబట్టి మాత్రమే మార్కులు వస్తాయి కదా. అలాగే శివయ్య మన కర్మ బట్టే ఫలితం ఇస్తాడు. పిల్లవాడు: అంటే శివయ్య స్ట్రిక్ట్ టీచర్ లాంటివాడా అమ్మా? అమ్మ: అవును బాబు, స్ట్రిక్ట్ టీచర్ అన్నా తప్పు కాదు. కానీ స్ట్రిక్ట్నెస్ వెనుక ఒక దయ ఉంటుంది. ఆ దయే మనకు జ్ఞానం, బలం, ఓపిక. పిల్లవాడు: అలాగైతే పార్వతమ్మ పాత్ర ఏంటి అమ్మా? అమ్మ: పార్వతమ్మ మాత్రం తల్లిలాంటి ఆప్యాయత. నువ్వు చిన్న చిన్న సమస్యలో పడినా వెంటనే కాపాడుతుంది, మన మనసుకు ధైర్యం ఇస్తుంది. ఉదాహరణకు, ఒక చిన్న పిల్లవాడు పాఠశాలకు వెళ్లే ముందు కంగారు పడతాడు. ఎగ్జామ్ రాయగలనా, తప్పు చేస్తే ఏమవుతుంది అని భయపడతాడు. అప్పుడు తల్లి కౌగిలించుకుంటుంది. బాబు, నువ్వు రాయగలవు, నేను ఉన్నాను కదా అని ధైర్యం ఇస్తుంది. అదే విధంగా పార్వతమ్మ కూడా మనలో ధైర్యం నింపుతుంది. పిల్లవాడు: అమ్మ, ఇంతవరకు నాకు అర్థమైంది. శివయ్య డిసిప్లిన్ ఇస్తాడు, పరీక్షలు పెడతాడు, పార్వతమ్మ ప్రేమతో కాపాడుతుంది. కాని ఇద్దరి దయ లేకపోతే మనం ముందుకు ఎలా వెళ్తాం? అమ్మ: బాబు, చాలా బాగా ఆలోచించావు. అందుకే శాస్త్రాలు చెబుతాయి, శివశక్తి లేనిదే సృష్టి లేదు. శివుడు శక్తి, పార్వతమ్మ ఆ శక్తికి రూపం. ఇద్దరూ కలిసే మన జీవితం నడుస్తుంది. పిల్లవాడు: అమ్మ, ఇప్పుడు నాకు క్లియర్ అయింది. శివయ్య ఆలస్యమా అనిపించినా అది మన బలం కోసం. పార్వతమ్మ త్వరగా స్పందించినా అది మన ధైర్యం కోసం. ఇద్దరూ కలసే మన జీవితం సాఫీగా నడుస్తుంది. అమ్మ: అవును బాబు, శివయ్య లేకపోతే మనకు బలం ఉండదు. పార్వతమ్మ లేకపోతే మనకు ప్రేమ ఉండదు. బలం, ప్రేమ రెండూ కలిసినప్పుడే మన జీవితం సంపూర్ణం అవుతుంది.
పిల్లవాడు, అమ్మ ఇద్దరూ శివపార్వతుల విగ్రహం ముందు నమస్కరిస్తారు. జీవితంలో శివుడు ఓపిక, పరీక్షలు, బలం నేర్పుతాడు. పార్వతమ్మ ప్రేమ, ధైర్యం, కాపాడే తల్లితనం ఇస్తుంది. ఇద్దరి దయ కలిసినప్పుడే మన జీవితం సంపూర్ణం అవుతుంది. పిల్లవాడు, అమ్మ, ఇంకో డౌట్ వచ్చింది. శివయ్య, పార్వతమ్మ ఆశీర్వాదం ఉన్నా కూడా మన జీవితంలో కష్టాలు ఎందుకు పోవు? అమ్మ స్మితంతో, బాబు, ఇది చాలా లోతైన ప్రశ్న. జవాబు ఒక మాటలో కర్మ. మన జీవితమే ఒక పుస్తకం లాంటిది. ఆ పుస్తకంలో ప్రతి పేజీ, ప్రతి లైన్ మన కర్మ రాసిన కథే. ఆ పేజీని ఎవ్వరూ తుడిచేయలేరు, కానీ చదివే విధానాన్ని మాత్రం మార్చవచ్చు. పిల్లవాడు, అంటే అమ్మా, కర్మ తప్పించుకోలేమా? అమ్మ, తప్పించుకోలేము బాబు, కానీ దాన్ని తట్టుకునే బలం మాత్రం దైవం ఇస్తాడు. ఉదాహరణకు, ఒక విత్తనం వేసావనుకో, దాన్ని మట్టిలో పూడ్చి నీరు పోస్తే అది మొలకెత్తుతుంది. ఆ మొలక ఒకరోజు చెట్టుగా పెరిగి ఫలమిస్తుంది కదా. అలాగే మన కర్మలు కూడా తప్పకుండా ఫలితం ఇస్తాయి. కాని ఇక్కడే పార్వతమ్మ దయ అవసరం అవుతుంది. ఆమె దయ వలన ఆ కర్మ ఫలితం తక్కువగా తగులుతుంది. మన బలహీనతలో మనం విరగకుండా నిలబడగలుగుతాము. పిల్లవాడు, అదేంటి అమ్మా, ఒక ఉదాహరణ చెబుతావా? అమ్మ, ఒక చిన్న ఉదాహరణ చెబుతాను బాబు. ఒక పెద్ద రాయి ఆకాశం నుండి కింద పడుతుందని ఊహించు. ఆ రాయి నేరుగా మన మీద పడితే ఏమవుతుంది? మనల్ని నాశనం చేస్తుంది. కాని మధ్యలో ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు కొంత బలం తట్టుకుంటుంది. మన మీద పడేది చిన్న రాళ్ల ముక్కల్లా మాత్రమే ఉంటుంది. అది నొప్పిస్తుందేమో కాని చంపదు. అలాగే బాబు, మన కర్మ పెద్ద రాయి లాంటిది. పార్వతమ్మ దయ ఆ చెట్టు లాంటిది. ఆమె దయ వల్ల మనం ఆ కర్మ తాకిడి మొత్తాన్ని అనుభవించకపోతాము. పిల్లవాడు, అదేంటి అమ్మా, శివయ్య మాత్రం ఏం చేస్తాడు? అమ్మ, శివయ్య మనలో ధైర్యం పెంచుతాడు. ఈ కర్మ నీది, దీన్ని తట్టుకోవాలి అని నేర్పుతాడు. ఆ శక్తి, ఆ ఓపిక, ఆ సాహసం శివయ్య నుంచే వస్తాయి. పార్వతమ్మ కాపాడుతుంది, శివయ్య బలపరుస్తాడు. ఇద్దరి దయ కలిసినప్పుడే మన జీవితం ముందుకు సాగుతుంది. పిల్లవాడు, అమ్మ, శివయ్య ఆలస్యంగా స్పందిస్తాడనే మాట ఇప్పుడు అర్థమైంది. ఆయన ఆలస్యం కాదు, మన కామక్లిసన్స్ పూర్తయ్యాకే ఫలితం ఇస్తాడు. పార్వతమ్మ మాత్రం తల్లిలా వెంటనే స్పందిస్తుంది. అమ్మ, అవును బాబు, దీనిని ఇలా గుర్తుపెట్టుకో. శివయ్య పరీక్షలు ఇస్తాడు, బలపరుస్తాడు. పార్వతమ్మ కన్నీళ్లు తుడుస్తుంది, ధైర్యం ఇస్తుంది. ఇద్దరూ కలిసే మన జీవితాన్ని సంపూర్ణం చేస్తారు. పిల్లవాడు, అమ్మ, మరి మనం ఏమి చేయాలి? అమ్మ, మన కర్తవ్యం ఒక్కటే బాబు, భక్తి, విశ్వాసం, ఓపిక. కష్టం వచ్చినా శివయ్య నాతోనే ఉన్నాడు అని నమ్మాలి. బాధ వచ్చినా పార్వతమ్మ నన్ను కాపాడుతుంది అని ధైర్యం పట్టాలి. అలా ఉంటే ఎంతటి కర్మ తాకిడి వచ్చినా మనం జయిస్తాం. పిల్లవాడు, ఇప్పుడు నాకర్థమైంది అమ్మా. జీవితం అనేది శివపార్వతుల ఆడపడుచుల ఆటలాంటిది. ఒకరు పరీక్షిస్తారు, మరొకరు కాపాడతారు. ఇద్దరి దయ వల్లే మనం ముందుకు సాగుతాము. అమ్మ, చాలా బాగా అర్థం చేసుకున్నావు బాబు.
కాబట్టి భక్తులు ఎప్పుడూ అంటారు, ఓం నమః శివాయ అనగానే బలం వస్తుంది. అమ్మ పార్వతి అనగానే ప్రేమ వస్తుంది. బలం, ప్రేమ కలిసినప్పుడే జీవితం ఆనందంగా మారుతుంది. చివరి సన్నివేశం, పిల్లవాడు, అమ్మ శివపార్వతుల ముందు దీపం వెలిగించి నమస్కరిస్తారు. బాలుడు ఆనందంగా తల్లిని కౌగిలించుకుంటాడు. జీవితంలో కర్మ తప్పించుకోలేము. కానీ శివుడు మనకు బలం ఇస్తాడు, ఓపిక నేర్పుతాడు. పార్వతమ్మ కష్టాన్ని తగ్గిస్తుంది, ధైర్యం ఇస్తుంది. ఇద్దరి దయ కలిసినప్పుడే జీవితం సాఫీగా సాగుతుంది.